హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ Prudhvi. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే recruitment into army, navy, air force and RAW of India. ఆర్మీలో కానీ, నేవీలో కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ డిపార్ట్మెంట్లో కానీ ఎలా రిక్రూట్మెంట్ పొందాలి అనేది నేను ఈరోజు చెప్పబోతున్నాను అనమాట. సో మనందరికీ చిన్నప్పటి నుంచి ఆర్మీలో కానీ, మిలిటరీలో కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ, లేకపోతే రాలో సీక్రెట్ ఏజెంట్గా కానీ అవ్వాలనే కోరికలు ఉండేవి. చాలా మంది అటెంప్ట్ చేసే ఉంటారు. సో ఈ రోజు నేను చెప్పబోయేది ఏంటంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏ ఎగ్జామ్స్ పాస్ అవ్వాలి, ఏ టెస్టులు పాస్ అవ్వాలి అన్న దాని గురించి ఈరోజు చెప్తాను. సో 5 అకాడమీస్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి National Defence Academy NDA, next Combined Defence Services CDS, next ఒక ఎగ్జామ్ అనమాట Air Force Common Admission Test AFCAT. Latest గా అగ్నివీర్ యోజన లేదా అగ్నిపత్ అనే కొత్త కాన్సెప్ట్ ని ఇంట్రడ్యూస్ చేసింది మన ఇండియన్ గవర్నమెంట్, దాని గురించి. రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ లో ఆఫీసర్ పోస్ట్ ఎలాగా పొందాలి, వీటన్నిటి గురించి ఈరోజు మాట్లాడబోతున్నాం. డీటెయిల్ గా చెప్తాను ఒక టెస్ట్ గురించి, జాగ్రత్తగా వినండి. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. రా గురించి, ఎయిర్ ఫోర్స్, నేవీ అన్ని డిపార్ట్మెంట్స్ గురించి నేను చెప్పబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి NDA, National Defence Academy. National Defence అకాడమీలో అడ్మిషన్ పొందాలంటే 10th inter complete చేసి ఉండాలి. వాళ్ళు ఈ ఎగ్జామ్ ద్వారా డైరెక్ట్ గా ఆర్మీలో కానీ, నేవీలో కానీ, ఎయిర్ ఫోర్స్ లో కానీ జాయిన్ అవ్వచ్చు అనమాట. So Union Public Service Commission ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది, ఆ ఎగ్జామ్ పాస్ అవ్వాలి. ఆ నెక్స్ట్ SSB interview ఉంటుంది, మెడికల్ ఎగ్జామ్ ఉంటుంది, సో ఫిజికల్ టెస్ట్ కూడా ఉంటుంది. ఇందులో పాస్ అయిన వాళ్ళు 3 years training programme తీసుకుంటారు ఎన్డీఏలో, పూణేలో ఉన్న ఎన్డీఏ అకాడమీలో. Next 1 year respect service academy, అది Army అవ్వచ్చు, నేవీ అవ్వచ్చు, ఎయిర్ ఫోర్స్ అవ్వచ్చు, 1 year అక్కడ ఎగ్జామ్ ఉంటుంది. సో SSB అంటే ఏంటంటే సర్వీస్ సెలక్షన్ బోర్డు, వీళ్ళు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు అన్నమాట. సో మనం ఫిజికల్ టెస్ట్ గురించి మాట్లాడుకుంటే for example male 157 centimetres ఉండాలి హైట్, ఫీమేల్ 152 సెంటీమీటర్స్ ఉండాలి హైట్. సో ఇవన్నీ కూడా మనం వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి మనం తెలుసుకోవచ్చు. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఎన్డీఏకి సంబంధించి రాకేష్ శర్మ గారు తెలుసు కదా, ఫస్ట్ స్పేస్ లోకి వెళ్ళింది ఇండియా తరపు నుంచి, ఆయన కూడా ఎన్డీఏ అల్యూమిని అనమాట. సో ఎన్డీఏకి అంత గ్రేట్ హిస్టరీ ఉంది. సో ఎన్డీఏ అయిపోయిన తర్వాత next Combined Defence Services CDS. ఎలాగైతే ఎన్డీఏలో మన ఇంటర్ కంప్లీట్ అయ్యి ఉండాలో, CDS లో బ్యాచిలర్స్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. సో ఈ ఎగ్జామ్ ద్వారా ఇండియన్ మిలిటరీ అకాడమీలో కానీ, ఇండియన్ నేవల్ అకాడమీలో కానీ, ఎయిర్ ఫోర్స్ అకాడమీలో కానీ, ఆఫీసర్స్ training అకాడమీలో కానీ మనం డైరెక్ట్ గా జాయిన్ అవ్వచ్చు. ఫస్ట్ రిటన్ ఎగ్జామ్ ఉంటుంది, నెక్స్ట్ సర్వీసెస్ సెలక్షన్ బోర్డు వాళ్ళు ఇంటర్వ్యూ ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, and of course physical standards కూడా టెస్ట్ చేస్తారు మనం. సో CDS అనేది కూడా one of the great academy.
Next exam Air Force Common Admission Test అనమాట, AFCAT. ఇది ఎయిర్ ఫోర్స్ జాయిన్ అవడానికి మనకి ఈ ఎగ్జామ్ సహకరిస్తుంది. సో బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలి, ఒక రిటన్ ఎగ్జామ్ పెడతారు, ఎయిర్ ఫోర్స్ సెలక్షన్ బోర్డు వాళ్ళు టెస్ట్ చేస్తారు, మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, అఫ్ కోర్స్ ఫిజికల్ టెస్ట్లు కూడా ఉంటాయి. సో ఈ ఎగ్జామ్ పాస్ అయ్యి మన ఎయిర్ ఫోర్స్ లో జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి RAW, Research and Analysis Wing. ఇందులో జాయిన్ అవ్వాలంటే బ్యాచిలర్స్ డిగ్రీ ఉండి ఉండాలి, ఏదైనా ఫారిన్ లాంగ్వేజ్ లో ప్రొఫిషియన్సీ ఉండాలి. ఎందుకంటే ఫారిన్ ఇంటెలిజెన్స్ మనం గ్యాదర్ చేస్తాం, ఎక్కువ ఫారిన్ కంట్రీస్ తో ఇంటరాక్షన్ ఉంటుంది కాబట్టి. సో దీనికి వచ్చేసిన 56 ఇయర్స్ కన్నా తక్కువ ఏజ్ ఉండాలి, ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి కంపల్సరీ, క్రిమినల్ రికార్డ్ ఉండకూడదు, అలాగే ఎటువంటి అడిక్షన్ ఉండకూడదు, డ్రగ్స్ అడిక్షన్ కానీ నార్కోటిక్స్ అడిక్షన్ కానీ ఏది ఉండకూడదు. రాలోకి 2 టైప్స్ ఆఫ్ రిక్రూట్మెంట్స్ ఉంటాయి, direct recruitment, lateral recruitment. First direct recruitment గురించి మాట్లాడుకుంటే యూపీఎస్సీ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ అనమాట. Union Public Service Commission test pass అయిన క్యాండిడేట్స్ వాళ్ళు Lal Bahadur National Academy of Administration లో training తీసుకుంటూ ఉంటారు. సో ఆ training అయిపోయిన తర్వాత క్యాంపస్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు అనమాట రా వాళ్ళు. సో ఆ క్యాంపస్ ఇంటర్వ్యూలో సైకాలజీ టెస్ట్, ఫిజికల్ టెస్ట్లు, అన్ని టెస్టులు పాస్ అయిన తర్వాత వాళ్ళు రాలోకి తీసుకుంటారు. ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్. నెక్స్ట్ వచ్చేసి lateral recruitment. So civil and defence service officers ఉంటారు కదా, వాళ్ళ నుంచి డైరెక్ట్ గా తీసుకుంటారు. ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ అంటే Indian Police Service, Indian Forest Service, Indian Revenue Services నుంచి తీసుకుంటారు, రాలోకి రిక్రూట్ చేసుకుంటారు అన్నమాట. అంతేకాకుండా లింగ్విస్ట్ ని లేకపోతే వేరియస్ ఫీల్డ్స్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ ని స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎగ్జామ్ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళని తీసుకుంటారు. సో స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కూడా పాత్ర వహిస్తుంది ఇందులో. నెక్స్ట్ రాల ర్యాంక్స్ ఎలా ఉంటాయంటే ఫస్ట్ సెక్రటరీ ఉంటాడు, నెక్స్ట్ స్పెషల్ సెక్రటరీ ఉంటారు, joint secretary, deputy secretary, senior field officer, field officer, deputy field officer, ఇలా రకరకాల ఆఫీసర్స్ ఉంటారు అనమాట. సో అది అంత ఈజీ ప్రాసెస్ కాదు. మనం ఆర్మీలో కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ, నేవీలో కానీ, రాలో కానీ వెళ్ళాలంటే ఇన్ని రకాల ఎగ్జామ్స్ పాస్ అవ్వాలి, ఫిజికల్ టెస్ట్ పాస్ అవ్వాలి. సో చాలా కష్టంగా ఉంటుంది ఎగ్జామ్స్ అవి కూడా పాస్ అవ్వడానికి. సో అందరూ వెల్ ప్రిపేర్ అవ్వాలి ఫస్ట్ నుంచే. సో జాయిన్ అయిన తర్వాత కూడా training కూడా చాలా టఫ్గా ఉంటుంది, అన్నిటికీ సిద్ధపడి వెళ్ళాలి. సో ఫ్రెండ్స్, ఈరోజు మీ టాపిక్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే లేకపోతే నేను ఏమైనా మిస్టేక్స్ చేస్తుంటే అది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను రెక్టిఫై చేసుకుంటాను. అలాగే మీకు వేరే ఏదైనా టాపిక్ గురించి చెప్పాలి అంటే నన్ను అడగండి. సో మీరు కూడా ఏదైనా డౌట్స్ ఉన్నా ఏదైనా వీడియో చేయమని అడిగినా నేను చేస్తాను. ఆల్రెడీ ఇది రెండో వీడియో మన సబ్స్క్రైబర్స్ అడిగిన దాంట్లో. సో ఫ్రెండ్స్, నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. ఉంటాను. Thank you. Me Prudhvi. Bye.